Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
ఆ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. నేను మీ Rajasekhar, common man of India. Friends, మనము సింగరేణికి సంబంధించిన దాదాపు అన్ని ఏరియా హాస్పిటల్ చూసాము. దాంట్లో ముఖ్యంగా రోగులకు అవసరమైన తినుబండారాలు ఏర్పాటు చేసే కిచెన్లను కూడా మనం చూసాము, క్యాంటీన్స్ను. ఇది ప్రస్తుతం మనము కొత్తగూడెంలో ఉన్నటువంటి మెయిన్ హాస్పిటల్ క్యాంటీన్ ప్రాంగణంలో ఉన్నాము. మనము ఇటు చూసినట్టయితే ఒకసారి బ్యాక్ చూడండి, మనం ఎక్కడికి పోయినా ఈ మహావృక్షాలు అనేది ఉన్నాయి, కనబడుతున్నాయి కాండి. ఎందుకంటే అప్పుడు ఇది బ్రిటిష్ కాలంలో కట్టిన ఆసుపత్రి మొదట్లో, తర్వాత కాలక్రమేణా ఎక్స్టెన్షన్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు మనము ఈ మెయిన్ హాస్పిటల్ సంబంధించిన క్యాంటీన్కి వెళ్ళి మరి ఇక సీనియర్ డైటీషియన్ ఉన్నారు, వారిని అడిగి మనము పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఓకే, కమాన్ ఫ్రెండ్స్, మనము ఈ మెయిన్ హాస్పిటల్ సంబంధించిన డైటీషియన్ గారి దగ్గర ఉన్నాము. మేడం బాగున్నారా?
బాగున్నామండి.
మీరు ఎంతకాలం చేస్తున్నారు ఇక్కడ?
ముప్పై ఏడేళ్ల నుంచి నేను వర్క్ చేస్తాను.
ముప్పై ఏడేళ్ళు.
ఎస్, ఇక్కడే నా అపాయింట్మెంట్, ఇక్కడే నా రిటైర్మెంట్ కూడా ఇక్కడే.
వావ్! అంటే ఇక్కడేనా? అంటే రిటైర్మెంట్ దగ్గరకు వచ్చారా?
దగ్గరకు వచ్చాం, ఫైవ్ మంత్స్ ఉంది ఇంకా, అంతే.
అంతేనా? చాలా మంచి శుభ పరిణామం, ఎందుకంటే మాకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మీ దగ్గర దొరుకుతాయి.
తప్పకుండా
మేడం, మీ క్యాంటీన్ చాలా విశాలంగా కనబడుతుంది కదా, ఒకసారి మీ క్యాంటీన్ చూద్దామా?
తప్పకుండా.
మేడం, మీ దగ్గర మరి స్టాఫ్ ఎంత ఎంతమంది ఉంటారు? ఇక్కడ చాలా విశాలంగా ఉంది కదా, మెయిన్ హాస్పిటల్ కదా మీ దగ్గర.
మెయిన్ ఈ కిచెన్ అనేది All India Institute of Delhi kitchen model plan అన్నమాట. ఈ కిచెన్ ప్లాన్
వా వా
అది నైన్టీన్ ఎయిటీస్ బిఫోర్లోనే కట్టారు ఇది. సో ఇక్కడ మటుకు మేము ఇంతకుముందు త్రీ హండ్రెడ్ పేషెంట్స్ ఉండేవారు, ఇప్పుడు ప్రజెంట్గా హండ్రెడే ఉంటున్నారు.
Okay,
Hundred depending on the number of in patients we will supply the food.
yeah, very good.
So నాకు ఇక్కడ కిచెన్లో ఇద్దరు అసిస్టెంట్లు ఉన్నారు, ఒక junior assistant, ఒక జనరల్ మజ్దూరు యాక్టింగ్, ముగ్గురు కుక్కులు ఉంటారు, ఇద్దరు మేల్ మజ్దూర్స్ ఉంటారు, ఒక సిక్స్ లేడీ కాంట్రాక్ట్ మజ్దూర్స్ ఉంటారు.
Okay ఓకే ఓకే అచ్చా అచ్చా. అంటే ఈ స్టాఫ్ మీకు సఫిషియెంట్గా సరిపోతుందా?
వాళ్ళతోటి ఇదే సఫిషియెంట్గా సరిపోతుంది.
సరిపోతుందా? అంటే ఇప్పుడు మీరు పేషెంట్స్కు ఎటువంటి ఫుడ్ ఎటువంటి ఫుడ్ మీరు వీళ్ళకు మీరు అందిస్తుంటారండి?
ఇదంతా సింగరేణిలో ఈ ఫుడ్ అనేది కామన్ గా యూనిఫామ్ డైట్ షెడ్యూల్ తయారు చేశారండి.
ఓకే,
ఇది as per N I N rules, I C M R Indian Council of Medical Research rules ప్రకారము ప్రతి పేషెంట్ కి ఎంత డైట్ ఎలాంటిది ఉండాలి అనేది తయారు చేసింది.
అచ్చా,
యూనిఫామ్ షెడ్యూల్ ఉంటది సింగరేణి మొత్తంలో కూడా.
అచ్చా అచ్చా, ఆహా,
ఏ హాస్పిటల్కి వెళ్ళినా నార్మల్ డైట్ అంటే ఏమేమి ఉండాలి. ఇప్పుడు ఆ ఊర్లో ఈ ఊర్లో కూరగాయలు ఇంకొకటి డిఫరెన్స్ రావచ్చు, కానీ క్వాంటిటీ ఎంత ఇవ్వాలి అనేది కామన్ గా ఉంటుంది.
అవును, అచ్చా,
పర్ పేషెంట్ కి ఇన్ని గ్రామ్స్ ఆఫ్ ఫుడ్ ఇవ్వాలి, ఇంత ఇన్ని గ్రామ్స్ రైస్ ఇవ్వాలి, ఇంత దాల్ ఇవ్వాలి, ఎగ్ ఇవ్వాలి, ఇలా లెక్క ఉంటుంది.
అంటే దీనికి సంబంధించిన ప్రోటీన్ ఫుడ్ కానీ లేకుంటే కార్బోహైడ్రేట్స్కి సంబంధించిన అన్ని క్యాలిక్యులేషన్ చేసిస్తారు
అవును, క్యాలిక్యులేటెడ్ గా ప్రతి డైట్ కి నంబర్ వెరైటీస్ ఆఫ్ డైట్స్ ఉంటాయి depending upon the condition of the patient.
Patient. Yeah,
ఆ పేషెంట్ కండిషన్ బట్టి ఉన్న డైట్ కి ఆ డైట్ లో ఏమేమి ఇంక్లూడ్ అవ్వాలి ఆ విధంగా తయారవి ఉంటుంది అనమాట.
అచ్చా అచ్చా.
సో
అంటే పేషెంట్కి ఆరోగ్యపరమైన
హైజీనిక్ గా శుచి శుభ్రంగా ఉన్న ఫుడ్ సప్లై చేస్తున్నాము.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మరి ఈ క్యాంటీన్ చూస్తే మనం చుట్టూ చూస్తే ఒక అద్భుతమైన రీతిలో చాలా చక్కగా నీట్గా హైజెనిక్గా ఉన్నట్టుగా కనబడుతుంది. మేడం, ఇప్పుడు మరి మార్నింగ్ మామూలుగా టిఫిన్ ఏం పెడతారు సాధారణంగా?
మార్నింగ్ పొద్దున్నే రెండు రోజులు ఇడ్లీ పెడతాం, నాలుగు ఇడ్లీలు, chutney, one cup tea for all patients.
Okay
ఒక రోజు ఉప్మా ఇస్తాము.
అచ్చా
ఉప్మా కూడా ఇంత క్వాంటిటీ అని ఉంటుంది, దాని ప్రకారం ఉప్మా తయారు చేసి ఉప్మా, టీ, చట్నీ ఇస్తాం.
అచ్చా అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు మీరు లంచ్ ప్రిపేర్ చేస్తున్నారా?
లంచ్ ప్రిపేర్ అయ్యి అబౌట్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళటానికి సిద్ధం చేశాము.
సిద్ధంగా ఉందా? ఇది ఇప్పుడు ప్రిపరేషన్ అయిందా మేడం?
ప్రిపరేషన్ ఫుడ్
ఒకసారి ఇటండి. ఇది రైస్.
రైస్, ఇది కర్రీ, దోసకాయ కూర, దోసకాయ విత్ ములక్కాయ, సాంబారు, బాయిల్డ్ ఎగ్
ఏం కర్రీ అండి ఇవాళ? సాంబారు. వా, అచ్చా అచ్చా అచ్చా. బాయిల్డ్ ఎగ్ డైలీ ఇస్తారండి?
డైలీ ఇస్తాం.
వా, వండర్ఫుల్ వండర్ఫుల్.
అది మొదలు అది సాఫ్ట్ రైస్. కొంతమంది పేషెంట్లకి మెత్తటి అన్నం కావాలి, వాళ్ళ కోసం సపరేట్ గా వండింది అది.
అచ్చా అచ్చా అచ్చా.
నెక్స్ట్ సాల్ట్ ఫ్రీ కర్రీస్, ఉప్పు లేని కూరలు.
ఏమండి? అచ్చా
కొంతమంది పేషెంట్లకు బీపీ అది ఎక్కువ ఉన్న వాళ్ళకి ఉప్పు లేని కూర ఇవ్వాలి అని డాక్టర్ గారు అడ్వైజ్ చేస్తారు.
అచ్చా అచ్చా అచ్చా.
సో దానికోసం నెక్స్ట్ ఇక పెరుగు ఒకటి దాంట్లో పెట్టాలి డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళేటప్పుడు.
మరి అచ్చా, అయితే ఇప్పుడు మరి కొందరు డయాబెటిక్స్ ఉంటారు కదండి.
డయాబెటిక్ వాళ్ళకి కూడా పుల్కాలు తీసుకురండి.
అచ్చా అచ్చా అచ్చా. ఆహా,
డయాబెటిక్ వాళ్ళకి కొంచెం రైస్ పెట్టి పుల్కాలు ఇస్తాము.
అచ్చా,
వాళ్ళకి రెండు పూట్ల కోడిగుడ్డు ఇస్తాము.
ఆహా,
ఇది కనుక దుంపకూర లాంటిది ఉంటే అది తినకూడని కూర అయితే వేరే కూర ఇస్తాము వాళ్ళకి.
అచ్చా, ఆహా. అంటే
సపరేట్ తయారు చేస్తాం according to number of patient.
Yes yes, అంటే ప్రత్యేకంగా షుగర్ వ్యాధిగ్రస్తులకు ప్రత్యేకమైన ఆహారం.
వాళ్ళ కోసం సపరేట్ తయారు చేస్తాం.
ఓకే.
ఎమర్జెన్సీ వార్డులో కొంతమంది పేషెంట్స్ ఉంటారు. ఈ పెద్ద ట్రాలీనే అన్ని ప్లేసులకి వెళ్ళలేదు కాబట్టి అక్కడ ఉన్న పేషెంట్లకి సపరేట్ గా పంపిస్తాం.
అచ్చా అచ్చా అచ్చా. మరి వీటిని క్యారీ చేసేది ఎవరండి?
మా దగ్గర ఉన్న స్టాఫే
బాబు, మీ పేరేంటి?
శ్రీనివాస్ అండి, గుత్తుల శ్రీనివాస్.
ఏం చేస్తుంటారు మీరు?
కుక్కు.
కుక్క. అంటే ఇప్పుడు వీరిని మీరు తీసుకెళ్తారా, ఓన్లీ ఇక్కడే ఉంటారా?
తీసుకెళ్తారు.
ప్రిపేర్ చేస్తాం, తీసుకెళ్తాం మళ్ళీ ఒక బ్యాచ్ తీసుకెళ్తారు మళ్ళీ.
తీసుకెళ్తారా? అయితే పేషెంట్స్తోనే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయా?
ఏముండవు
మాకు ఎక్కువ వేయండి, తక్కువ వేయండి అని.
అట్లా వాళ్ళకి రోజు రొటీన్కి వెళ్తాం, వాళ్ళకి అలవాటు అయిపోద్ది. పాత కొత్త వాళ్ళకి కొంచెం అటు ఇటు ఉంటే మనం చెప్పడమే మామూలుగా.
అచ్చా అచ్చా.
వాళ్ళు ఏదన్నా అడిగినా కొంచెం ఎక్స్ట్రా కావాలన్నా ఇస్తారు.
అది
ఇప్పుడు ఏ మణుగూరు నుంచినో వస్తారు, సడన్ గా వచ్చామండి మాకు కొంచెం ఎక్స్ట్రా బెటరా
అవునా?
రైస్ కావాలంటే పెడతాం మనం, అట్లా ఏముండదు,
అంటే ఉన్నదాన్ని అడ్జస్ట్ చేస్తూ ఉంటారు.
అచ్చా, ఓకే. అంతే తప్ప ఏ ఇబ్బందులు అయితే ఏం లేవు.
అసలు ఏముండవు.
ఇబ్బంది
మీ పేరేంటి బాబు?
నరసింహారావు అండి.
మీరేం చేస్తారు?
కుక్కే.
కుక్కేనా? అంటే ఇద్దరు కుక్కులు ఇక్కడ ఒక దగ్గర ఉన్నారు, ముగ్గురు ఉన్నారా?
ముగ్గురం ముగ్గురం. Very
good.
Staff మనకు స- సరిపోయిన స్టాఫ్ లేక మేమే అడ్జస్ట్ అవుతూ ఉంటాం అన్నమాట.
అచ్చా అచ్చా, అంటే ఆల్ ఇన్ వన్, అన్ని రకాలుగా.
ఆ, అన్ని అన్ని రకాలు చేస్తాం.
మీ దగ్గర ఫీమేల్ ఎంప్లాయీస్ ఉన్నారండి?
ఫీమేల్ ఎంప్లాయీస్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అండి.
అచ్చా అచ్చా, వారు మంచిగా సర్వీస్ చేస్తారా?
ఆ చేస్తారు.
ఇప్పుడు ఇ- ఇవన్నీ ఏంటండి?
ఇవన్నీ గ్యాస్ పొయ్యిలండి.
ఆ,
కుకింగ్ సిస్టమ్ అంతా గ్యాస్ తోనే నడుస్తూ ఉంటది.
అచ్చా
Just we finished cooking, we have to clean it అన్నమాట.
అ- అచ్చా అచ్చా, వెరీ గుడ్.
ఇదంతా గ్యాస్. ఇక్కడంతా రైస్ అది క్లీన్ చేసుకోవడానికి సిస్టమ్ అన్నమాట.
అచ్చా, ఆహాహా.
నెక్స్ట్ ఇదేం వెజల్స్ క్లీనింగ్.
అచ్చా అచ్చా అచ్చా, అంటే ఏం క్లీనింగ్ చేస్తారండి?
గిన్నెలు కడుక్కుంటారు. ఇప్పుడు వంట చేసిన గిన్నెలు కడుక్కోవటం చెయ్యటం, అక్కడ బోర్లు ఇచ్చి రెడీగా పెడతారు.
ఆ, ఆహాహా, అచ్చా
కుక్కు రెడీగా క్లీన్ చేసిన గిన్నెల్ని వాడుకోవటానికి ఇది ఇది
అచ్చా అచ్చా అచ్చా. అంటే క్లీనింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది మన దగ్గర.
పర్ఫెక్ట్ అంతే.
ఆ, వావ్. అంటే ఇప్పుడు ఈ బౌల్స్ అన్ని
ఆల్రెడీ కుక్ చేశారు, రైస్ లంచ్ ప్రిపరేషన్ అయిపోయింది కనుక అన్ని క్లీన్ చేసి పెట్టారు, క్లీన్ చేసేసారు.
క్లీన్ చేసేసారు.
ఇప్పుడు ఈ కిచెన్ అంతా కూడా ఇప్పుడు వాషింగ్ చేస్తారు ఆఫ్టర్ డైట్ డిస్ట్రిబ్యూషన్.
వావ్, వండర్ఫుల్. అంటే ఈ డైలీ మార్నింగ్ ఈవినింగ్ చేస్తారా?
డైలీ మధ్యాహ్నం మధ్యాహ్నం క్లీన్ చేస్తారు, ఈవినింగ్ స్వాప్ చేస్తారు.
అచ్చా అచ్చా అచ్చా. అమ్మ మీ పేరేంటి?
నా పేరు పుష్పవేణి.
ఎప్పటి నుంచి చేస్తున్నారు?
ఇరవై రెండు సంవత్సరాలు సార్ మీ ఇప్పుడు చేయబట్టి.
ఆ?
ఇరవై రెండు సంవత్సరాలు చేయబట్టి.
పొద్దున టిఫిన్ చేయలేదా?
తిన్నాం,
మరి కూతురు?
నా మాట అంటారు. ఇరవై రెండు సంవత్సరాలు సార్ చేయబట్టి.
ఫ్రెండ్స్ ట్వంటీ టూ ఇయర్స్ నుంచి మరి చేస్తున్నారు ఈవిడ. ఏం చేస్తారు మీరు?
ఇక్కడ అన్ని పనులు చేస్తాం సార్. కూరగాయలు కటింగ్ చేస్తాము, ఇదంతా ఊడుస్తాము, తోముతాము గిన్నెలు, ఇడ్లీ గుడ్డలు అన్ని ఉతికేస్తాము, ఇడ్లీ రేకులు తోమటం, అంతా క్లీనింగ్ చేస్తాం సార్.
ఇంట్లో మీ పిల్లల మీద కోపం వస్తే ఎట్నే మాట్లాడతారా?
ఎందుకు గట్టిగా మాట్లాడతాం.
ఆ, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడతలేరు?
సర్ అంతే వస్తుంది సార్ నాకు.
నేను మీ బ్రదర్నే అమ్మా, జస్ట్ రికార్డ్ అవుతుంది అంతే. మేడం చూడు అనర్గళంగా ఎట్లా కంచు గొంతుకలాగా మాట్లాడుతున్నారు, కంచు కంఠం.
అదే అదే
మీరు కూడా అలాగే మాట్లాడాలి.
అంతే సార్. అలాగా సరే సార్.
ఆ? ఓకే అమ్మా. అమ్మా మీ పేరేమి?
నా పేరు లక్ష్మి సార్.
మీరు ఏ పని చేస్తున్నారు?
ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది సార్ కిచెన్లో చేయబట్టి ఇక్కడ.
వావ్, అంటే అన్ని వంటలు వస్తాయి.
అవును సార్. అన్నీ చేస్తాం సార్.
బిర్యానీ చేస్తారా?
ఆ, చేస్తాం సార్.
చేస్తారా?
కాకపోతే ఇక్కడ చేయము, ఇంట్లో చేసుకుంటాం.
ఆ, బయట చేస్తారు.
ఇంట్లో చేసుకుంటాం.
ఆ, అంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మీ మేడం గిన ఎవరు లేరు కదా, మంచిగా చూసుకుంటారా మేడం?
ఆ, చెప్పండి సార్. చాలా బాగా చూసుకుంటారు మేడం.
ఎప్పుడైనా చికాకు పడటం, కోపడటం
అట్లా ఏం చెయ్యరు సార్, బాగా అట్లా ఏం ఉండదు. పని విషయంలో మాత్రము ఏదన్నా తప్పు చేస్తే కోప్పడతారు, మామూలుగా అయితే కోప్పడరు.
ఉమ్, అంతే తప్ప అంటే మీ మీద దాన్ని ఏమంటారు, హరాస్మెంట్ అలాంటిది.
అట్లాంటివి ఏమి ఉండవు సార్ మాకు, మాకేం ఉండవు అలాంటివి.
తన పిల్లలాగా చూసుకుంటుండ్రా?
సొంత బిడ్డలాగా చూసుకుంటది మమ్మల్ని మేడము. అసలు ఆమె చేయబట్టే మేము ఈ స్థాయిలో ఉన్నాం సార్ ఇప్పుడైతే.
చాలా సంతోషం అమ్మ, అలా ఆ రకంగా ఉండాలి.
హండ్రెడ్ పర్సెంట్.
అమ్మ మీ పేరేమి?
నా పేరు లత. లత సార్.
మీ మేడం అనాలే.
ఎందుకు సార్?
మీరు ఇంట్లో మాట్లాడమంటే ఇల్లు టాప్ లేచిపోయేటట్టు మాట్లాడతారు, ఇక్కడ మాట్లాడమంటే గొంతులేదు బిడ్డ మీకు. ఏం పేరమ్మా?
లత సార్.
మీరే పని చేస్తున్నారు?
ఇరవై సంవత్సరాలు అయింది చేయబట్టి.
ఫ్రెండ్స్ చూస్తారా, దాదాపు ఇక్కడ ఉన్న వాళ్ళంతా మోస్ట్ సీనియర్స్. అంటే వంటలలో ఖచ్చితంగా మంచి ప్రావీణ్యులు అని చెప్పుకోవచ్చు. ఇంతకాలం నుంచి వీళ్ళని చేస్తున్నందుకు, వీళ్ళు చేస్తున్నందుకు మిమ్మల్ని అభినందించాలమ్మా.
మేడం దగ్గర నుండి మేడం అన్ని నేర్చుకున్నాం సార్. లేక తెలియకపోయినా కూడా అన్ని నేర్చుకున్నాం మేడం దగ్గర.
అంటే తను వచ్చి మీకు చక్కగా చెప్పేదా?
ఆ పుల్కాలు చేయడం, ఇట్లా బండికి వెళ్ళడం, ఆ అన్ని చేయడం, మొత్తం నీట్గా చేయడం, కడగడం, అవన్నీ చేయకపోయినా కూడా ఇది శుభ్రంగా లేదంటే మళ్ళీ చేయడం, అట్లా మేడం దగ్గర అన్ని నేర్చుకున్నాం.
అచ్చా,
మాకు తెలియకపోయినా కూడా నేర్చుకున్నాం.
చాలా సంతోషం. మరి మేడం గారు రిటైర్మెంట్ అవుతారని చెప్పారు ఇంతకుముందు.
అవును సార్,
మరి కొత్త వాళ్ళు ఎట్లా ఉంటారు కదా,
సంతోషంగా ఉందని చెప్పండి.
తెలియదు సార్.
మీరు వచ్చిన వాళ్ళకి మీరు నేర్పాలి. అంటే అఫ్కోర్స్ కొత్తగా వచ్చిన వాళ్ళు నేర్చుకోవాల్సిందే కదా. మీరు ఇంతకాలం చేసారు కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మా మేడం ఎటువంటి గైడ్ లైన్స్ ఇచ్చింది ఈ రకంగా చేసుకోవాలని చెప్పాలి కదా.
అదే సార్, sir వాళ్ళకు మేడం వాళ్ళకు తెలియకపోయినా కూడా ఇట్లా మేము చెప్తాం కూడా.
Okay, very good, very good అమ్మా.
సరే సార్.
బాబు మీ పేరేం?
రామకృష్ణ.
రామకృష్ణ గారు ఎప్పటి చేస్తున్నారు?
నలభై సంవత్సరాల నుండి చేస్తున్నాను.
నలభై సంవత్సరాలు. నలభై ఏళ్ళు రిటైర్మెంట్లో కూడా ఇంకా యంగ్స్టర్ లాగా ఉన్నాడు చూడండి. అంటే హాస్పిటల్ ఫుడ్ తింటాడు కాబట్టి ఇంత హెల్తీగా ఉన్నాడు, అంతేనా?
అంతేనండి, అంతేనండి.
మీరు ఏం చేస్తుంటారు?
నేను కుక్కుగా చేస్తాను.
అచ్చా, ఇప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు?
ఇప్పుడు సాంబార్ ముక్కలు కోస్తున్నాం సాయంత్రానికి.
సాయంత్రానికా?
అవునండి,
అంటే ఇక్కడ మీ మేనేజ్మెంట్ యజమాని మీ పట్ల ఎలాగ వ్యవహరిస్తుంటారు?
చాలా బాగా చూసుకుంటారు అండి.
మేడం పక్కన ఉన్నదని చెప్తున్నా.
మేడం పక్కన ఉన్నారు. లేదండి, మా మేడం అంటే మాకు చాలా గౌరవం. అట్లా
అంటే గౌరవం అంటే మీరు అంతేనా?
బాగా అభిమానం ఎక్కువ మాకు. అవునండి, ఎక్కడ ఎప్పుడు లేదు.
ఎటువంటి ఇబ్బందులు లేవు, అంతేనా?
అంతేనండి.
చాలా సంతోషం బాబు. కానీ మీరు నలభై రోజులు చేస్తున్నందుకు మీరు మీకు అంటే ఎవరెవరు ఉన్నారో వాళ్ళకు కూడా మీరు పనులు నేర్పిస్తున్నట్టే.
నేను అవునండి, ఇట్లా చే- అన్ని వంటలు చేస్తాను.
అన్ని వంటలు చేస్తారు. మరి మాకు కాఫీ తాగిస్తావా?
తాగిస్తాను, తప్పకుండా తాగిస్తాను.
తాగిస్తా. కాఫీ తాగి మీరు ఎట్లా వండుతారో చెప్తాను నేను, ఓకేనా? చాలా సంతోషం రామకృష్ణ.
ఇడ్లీ పిండి, పేషెంట్లకు చట్నీ అవన్నీ రుబ్బుతారు, క్లీన్ చేసి రెడీగా పెట్టారు.
అచ్చా అచ్చా అచ్చా
రేపు పొద్దున్నే మళ్ళీ వాళ్ళు ఆ నీళ్లు ఎత్తేసి ఫ్రెష్ది వేసుకుంటారు.
అచ్చా అచ్చా అచ్చా
దాంట్లో ఏమైనా చిన్న పురుగు పుట్ర కూడా ఉండకుండా ఉండాలని నీళ్లు పోసి పెడతాం.
వా వా
డ్రైగా డ్రైగా పెట్టామనుకోండి డైరెక్ట్ వేసేస్తారు.
అవునవును,
సపోజ్ నీళ్లు ఉన్నాయనుకోండి వాళ్ళు చెయ్యి పెడతారు కనుక if something ఏదన్నా చిన్న ఇది ఉన్నా కానీ వాళ్ళు తీయటానికి పాసిబిలిటీ ఉంటుంది.
అది ఈజీగా ఉంటుంది.
ఇది టెక్నిక్.
ఓకే.
ఇది స్టోర్ రూము. ప్రొవిజన్స్ అన్ని ఇక్కడ దాస్తాము.
అచ్చా
నెలకు ఒకసారి మన పేషెంట్ల నంబర్ ప్రకారం మనము రిక్విజిషన్ అనేది సూపర్ బజార్కి పంపిస్తాం. త్రూ సింగరేణి సూపర్ బజారు ప్రొవిజన్స్ వస్తాయి.
అచ్చా అచ్చా
వచ్చినాక ఏ మంత్కి ఏమొచ్చినాయి, ఇప్పుడు ఇది చూడండి డేటు, ఇది మార్చి నెలలో వచ్చింది, లెవెన్త్కి వచ్చింది.
అచ్చా మార్చి లెవెన్త్కి వచ్చింది. ఓకే.
నెక్స్ట్ మంత్ సపోజ్ ఇది కొంత స్టాక్ మిగిలిపోయింది అనుకో, నెక్స్ట్ మంత్ స్టాక్ వచ్చినా ఫస్ట్ ఇది వాడినాకే నెక్స్ట్ అది వాడతాము.
అచ్చా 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 వెరీ గుడ్.
అది ఇది రైస్,
ఓకే.
నెక్స్ట్ ఇక్కడ టామరిండు, చింతపండు, ఉల్లిపాయలు.
ఆ, ఓకే. ఆ, అచ్చా, వావ్. అంటే
ఈ మంత్ ఎండింగ్కి వచ్చినాయి కనుక ప్రొవిజన్స్ అన్ని ఎండింగ్కి వచ్చేసినాయి అనమాట.
ఆ, అది అది ఎండింగ్కి వచ్చాయి. యా యా.
ఇది ఇడ్లీ రవ్వ, మినపప్పు, ఇడ్లీ రవ్వ, షుగరు,
ఆహా, ఆ, అవును. ఓకే మేడం, మరి ఇప్పుడు మనకు వెజిటేబుల్స్ ఎలాగా?
అవి కోడిగుడ్లు బాబట్టు.
అచ్చా, కోడిగుడ్లు. అచ్చా, స్టాక్ తెప్పించి పెడతారు.
అట్లా దానికి గాలి వెలుతురు ఉండాలి కాబట్టి Mesh door.
అవునవునవును. అచ్చా,
సో ఈ గోధుమ పిండి అవి ఎలుకలు అవన్నీ ఏమి రాకుండా అన్ని అవన్నీ ఇట్లా మూతలు పెట్టి ఇదిగో బస్తాల్లో వస్తాయి కాబట్టి ఏదైనా ఎలుకలు చించినా అట్లా ఇబ్బంది లేకుండా ఉండటానికి.
అబ్బా, మంచి జాగ్రత్త తీసుకున్నారు, మంచి జాగ్రత్త. వెరీ గుడ్, very good. అవునవును, ఆ, మంచి సేఫ్టీ ప్రికాషన్స్ బాగున్నాయి. అమ్మ, మరి మీకు ఇవంటే ప్రొవిజన్స్ అంటే మంత్రులు తీసుకొస్తారు, మరి డైలీ వెజిటేబుల్స్ కావాలి కదా?
వెజిటబుల్స్, ఎగ్స్, బ్రెడ్, పాలు అన్ని కాంట్రాక్ట్ సిస్టమ్ అండి.
ఆ,
మాకు మనీతో ఏది డీలింగ్ లేదు, డే To day.
ఓకే ఓకే. ఆ,
సో అవన్నీ కాంట్రాక్ట్ సిస్టంలో మేము రిక్విజిషన్ ఇస్తాం. రేపు ఎంతమంది పేషెంట్లు ఉన్నారు అనే దాన్ని కాంట్రాక్టర్కి కూరగాయలు ఇన్ని రకాలు కావాలి, ఇంత క్వాంటిటీ కావాలి అని చెప్పినప్పుడు అతను వచ్చి డోర్ స్టెప్ లో మనకి ఇక్కడ వేయ్మెంట్ చూపించి మన లిస్టు ప్రకారం సప్లై చేసి వెళ్తాడు.
అచ్చా, ఆ, ఆ, ఓకే. ఆ, అచ్చా, అంటే కూరగాయలు మనకు డైలీ డైలీ వస్తాయి.
డైలీ వస్తాయి, డైలీ వస్తాయి.
అచ్చా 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 అచ్చా.
మేము రెండే ఐటమ్స్ తెప్పిస్తాం. ఒకటి ఆఫ్టర్నూన్ నైట్కి వండుతాము, నెక్స్ట్ డే మార్నింగ్ ఒకటి, మళ్ళీ రేపు వచ్చినాయి మళ్ళీ రేపు ఈవినింగ్, ఎల్లుండి మార్నింగ్, టూ ఐటమ్సే తెప్పిస్తాం.
అవును, మార్నింగ్ వస్తాయి. యా యా. అచ్చా అచ్చా అచ్చా. అంటే కూరగాయలు కూడా మనకు ఫ్రెష్గానే ఉంటాయి.
ఫ్రెష్గానే ఉంటాయి. ఇగో చూడండి బ్రహ్మాండంగా ఉన్నాయి.
అవునవునవును.
అది ఇది అవన్నీ క్లీన్ చేసుకుని రెడీగా పెట్టుకుంటామండి.
ఇదేం రూమ్ అండి? అచ్చా అచ్చా.
డబ్బాల్లో నుంచి అన్ని పొయ్యలేం కాబట్టి కారం అది ఒకటేసారి కలిపేసి దాంట్లో ధనియాల పొడి అవన్నీ కలిపి రెడీ చేసి ఇంట్లో అయితే ఎలా చేసుకుంటామో అలా తయారు చేసి పెడతాం, క్లీన్ చేసి
ఆహా, అచ్చా. వావ్. అచ్చా. ఆ, అచ్చా అచ్చా. అంటే దాదాపు ఇంటి వంటకు సమాంతరంగానే మన దగ్గర ఉంటాయి.
ఆ దగ్గరగా. అవును, ఇదిగోండి కందిపప్పు క్లీన్ చేసి ఈ డ్రమ్ లో పోస్తాము.
అచ్చా.
According to number of patients వాళ్ళు వేయిమెంట్ తోటి తీసుకుంటారు.
వెరీ గుడ్, వెరీ గుడ్ అండి.
ఇదిగోండి సాంబార్ పొడి కూడా మనం ఇంటిని ఇంటిలాగా తయారు చేపిస్తాం, ప్యాకెట్లు కొనేది కాదు.
అచ్చా, వావ్.
ఇవన్నీ మనం ఇక్కడ వేయించి తయారు చేపించి ఇది చేసేది.
అచ్చా అచ్చా అచ్చా. అబ్బా, వెరీ వెరీ గుడ్ అండి.
ఇదిగోండి తాలింపు గింజలు ఇవన్నీ కూడా ఇట్లా కల్పిస్తాము.
అచ్చా అచ్చా అచ్చా. వావ్. Okay okay okay.
ఇదిగోండి ఎండుమిర్చి తొడాలు తీసి నీట్గా పెట్టుకుంటారు.
మిర్చి తాలింపులకు. వావ్. అంటే అన్ని విధాలు ఇక్కడ.
ఇవన్నీ రైస్ క్లీన్ చేసి పెట్టుకుంటారు.
ఆ, అచ్చా అచ్చా అచ్చా.
అవి పుట్నాలు మెత్తబడిపోకుండా డ్రమ్లో పెట్టాం.
ఆహా. అచ్చా, వెరీ గుడ్, వెరీ గుడ్.
ఇవి కూరగాయలు కడిగేసేసి ఇట్లా పెడతారు.
అచ్చా అచ్చా. ఇంతకుముందు అక్క- అక్కడ కూడా చూసినాం.
అక్కడ ఉంటాయి, ఇక్కడ ఉంటాయి.
ఆ, ఓకే. అచ్చా అచ్చా
ఇదిగోండి బ్రెడ్, ఆ మిడిల్ ఫ్లోర్
అచ్చా అచ్చా. ఆహా. ఆ, బ్రెడ్ కూడా సేఫ్టీ ప్లేస్లో పెట్టారు.
సేఫ్టీ ప్లేసే అంతే.
ఉమ్, అంటే వెలుకలు అవి ఇవి రాకుండా. అచ్చా అచ్చా.
ఫ్రిడ్జ్, పెరుగులు, పాలు, ఇంకేమన్నా మిగిలినవి అలా పెడతా ఉంటారు.
ఆహాహా. అచ్చా అ- అచ్చా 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 అచ్చా.
కొన్ని కూరగాయలు, అల్లము అట్లాంటివి ఉంటాయి కదా కూరగాయలు, పాలు అవి కూడా పెడతా ఉంటారు.
ఉహుం. అవునవునవునవును. Okay okay okay.
తను హేమప్రియ అని junior assistant,
అమ్మా Good morning, బాగున్నారా?
Good morning sir. బాగున్నాను.
ఎప్పటి నుంచి వస్తుందమ్మా ఇలా?
ఇప్పుడు fifteenth March fifteenth one year అయిందండి.
One year. Okay, మీరు?
నా పేరు అరుణ్ తేజ్ అండి.
అచ్చా అచ్చా
జస్ట్ ఒక డెప్యుటేషన్ మీద ఉన్నాను.
డెప్యుటేషన్ మీద వచ్చారు.
అచ్చా.
ఎస్,
మరి ఇక్కడ నేర్చుకుంటున్నారా?
మేడం దగ్గర నేను నేర్చుకున్నాను.
Very good, very good. So friends, మరి చూశారు కదా, ఇప్పుడు ఆసుపత్రి మళ్ళీ ఒకసారి చుట్టూ చూపెట్టండి. చాలా నీట్గా, చాలా డీసెంట్గా, హైజెనిక్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ చాలా అద్భుతంగా ఉంది. ఎందుకంటే పాతకాలం నాటి ఆసుపత్రి అయినా, పాతకాలం నాటి కిచెన్ అయినా కూడా మరి ఆ ఫ్లోరింగ్ ఇంతవరకు చెక్కు చెదరలే, చాలా నీట్గా మరి ఎప్పటికప్పుడు శుభ్రం చేస్తున్నట్టు కూడా తెలిసింది. ఈ రకంగా మనము ఈ కిచెన్ సిబ్బందిని ముఖ్యంగా ప్రియదర్శిని గారిని ఖచ్చితంగా అభినందించాలి.
ఇందిరా ప్రియదర్శిని.
మన ఇందిరా ప్రియదర్శి గారిని ఖచ్చితంగా మనం అభినందించాలి. ఎందుకంటే ఒక డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారిని బట్టే వాళ్ళ సబార్డినేట్స్ ఉంటారు. ఆ రకంగానే మరి ఇందిరా గారు చాలా చక్కగా వీళ్ళని గైడ్ లైన్ చేస్తూ అందరినీ నడిపిస్తున్నందుకు మనం వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పాలి. మరి పేషెంట్స్కు ఇస్తా అని చెప్పారు, మళ్ళీ ఇదేంటి క్యారేజీలలో పెడుతున్నారు?
డ్యూటీ డాక్టర్లు ఇద్దరు ఉంటారు.
ఓకే,
మెటర్నిటీ వార్డులో ఒక లేడీ డాక్టరు, క్యాజువాలిటీలో ఒక మేల్ డాక్టరు ఉంటారు.
అవును అవును,
వాళ్ళు ఎమర్జెన్సీ సర్వీసెస్ లో ట్వంటీ ఫోర్ అవర్స్ రన్నింగ్ లో ఉంటారు కాబట్టి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ మూడు పూట్ల మూడు క్యారేజీలు వాళ్ళకి సప్లై చేస్తామన్నమాట.
అచ్చా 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 అచ్చా. అదే మరి మాకు అర్థం కాలేదు, ఎందుకంటే పేషెంట్ సపరేట్ ఉండి మళ్ళీ ఇదేంటి అనేది.
ఓకే
ఓకే అండి, ఇది ఒక మంచి సర్వీస్. అంటే వేరే ఆసుపత్రుల్లో మేము ఇది గమనించలేదు, మీ దగ్గర అయితే తెలుసు.
ఓకే. అలాగే ఈ స్పెషల్ వార్డులో ఉండే వాళ్ళకి కూడా ఇన్ జనరల్ అన్ని వార్డ్స్ లోనేమో in front of the ward వెళ్తాము.
అవును,
అక్కడ వార్డులో సిస్టర్ గారు టోకెన్ ఇస్తారు, ఈ టైప్ ఆఫ్ డైట్ అని. ఎఫ్డి అన్నారనుకో ఫుల్ డైట్. ఫుల్ డైట్ అంటే ఏం పెట్టాలి అనేది మా కుక్కు తెలిసిపోతుంది.
అచ్చా అచ్చా అచ్చా, అదే,
కోడిగుడ్డు ఇవ్వాలి, పెరుగు ఇవ్వాలి, ఇవి ఇవ్వాలి. అదే డయాబెటిక్ అని ఉంటుంది, దాంట్లో పులకాలు ఇవ్వాలి, కోడిగుడ్డు ఇవ్వాలి.
అచ్చా
డయాబెటిక్ కూర వేరే ఉంటే వేరే కూర వెయ్యి అని చెప్తాడు, అలా ఉంటుంది.
అచ్చా అచ్చా అచ్చా,
అలాగే స్పెషల్ వార్డులో పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా special privilege given by the management అన్నమాట.
yes,
ఒక ఆఫీసర్, ఒక జిఎం గారు ఉన్నారు, ఆయన వచ్చి అయితే పట్టుకోలేరు కదా.
అవును అవునవును,
సో వాళ్ళ కోసం స్పెషల్ వార్డులో ఉన్న పేషెంట్ల కోసము వాళ్ళకి క్యారేజీలు ఇక్కడి నుంచి పంపిస్తామన్నమాట లంచ్కి.
అచ్చా అచ్చా,
బ్రేక్ఫాస్ట్ అయితే in front of the ward ఇచ్చేస్తాము, ఎందుకంటే మార్నింగ్ టైం డిలే అవుతుంది కాబట్టి breakfast in front of the ward ఇస్తాం.
అదే, అచ్చా అచ్చా అచ్చా, ఓకే
లంచ్ డిన్నర్ వాళ్ళ క్యారేజీలో సప్లై చేస్తాం.
ఓకే అండి, thank you.
అది.
చాలా మంచి విషయాలు చెప్పారు.
జై సింగరేణి, జై మెయిన్ హాస్పిటల్ కిచెన్.
అంతే మరి మనదే కదా.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా మన కొత్తగూడెం మెయిన్ హాస్పిటల్లో ఉన్నటువంటి కిచెన్ చూశారు. మరి చక్కగా నీట్గా మన సాధారణ ఇంట్లో వండుకునే వంటలాగానే ఉన్నాయి, హైజెనిక్గా ఉంది, అద్భుతంగా ఉంది. దీన్ని మెయింటైన్ చేసినందుకు మరి ఇందిరా ప్రియదర్శిని గారిని మనం ప్రత్యేకంగా అభినందించాలి. అమ్మ చాలా సంతోషం, మీ క్యాంటీన్ చాలా చాలా బాగుంది.
ధన్యవాదాలు.
ఆ, మిగతా వారికి కూడా మీరు ఇన్స్పిరేషన్ ఉండాలని మేము అనుకుంటున్నాం. మీ స్టాఫ్ కూడా చాలా చక్కగా పనిచేస్తుంది. Thank you అమ్మ, thank you very much.
ఇంకొక చిన్న విషయం, మేము యాభై బోర్డుల నుంచి ఈ మెడికల్ బోర్డు స్టార్ట్ అయిన కాడి నుంచి ఆ వచ్చే పేషెంట్లకి అటెండర్లకి అందరికీ కూడా మా కిచెన్ స్టాఫే వంటలు తయారు చేసి వాళ్ళందరికీ కూడా భోజనాలు పెడుతున్నారు.
చెప్పండి. మెడికల్ కాదు, మెడికల్ బోర్డులోకి వచ్చారు భోజనం వేస్తారా మీరు?
యాభై ఎస్, భోజనం ఇస్తాం, పేషెంట్కి ఇస్తాం, అటెండర్ ఇస్తాము.
మరి ఆ విషయం చెప్పలేదు ఇంతసేపు.
అంటే సందర్భం రాలేదు కదా, వాళ్ళకి భోజనము, టీలు, ఎండాకాలం మజ్జిగలు, వాళ్ళందరికీ కూడా మేమే సప్లై చేస్తాము మా కిచెన్ నుంచి.
అచ్చా, వావ్ ఫ్రెండ్స్, కొత్త కొత్త విషయం కూడా తెలిసింది, అందరు గమనించండి. మరి ఇంతవరకు మెడికల్ బోర్డుకు వచ్చే వాళ్ళ సంగతి ఎట్లా అని చాలా మంది అనుకుంటారు. ఇప్పుడు క్షుణ్ణంగా మనకు తెలిసింది, వారికి కూడా భోజన సదుపాయాలు ఏర్పాటు చేస్తుంటారని. ఇది ఈ విషయంగా మనం మేనేజ్మెంట్కు కృతజ్ఞతలు చెప్పాలి. ఏది ఏమైనప్పుడు అమ్మ మీరు మీ కిచెన్ చాలా అద్భుతమైన రీతిలో, చాలా మెయిన్గా శుభ్రంగా, కిచెన్ అంటేనే హైజెనిక్ ఉండాలి. బల్లి పాత్రలు, వాటిని ఏమంటారు, బొద్దింకలు, ఇవే ఎక్కడ మాకేం కనిపించలే, డస్ట్ లెస్గా చాలా బాగుంది. మీకు
మేము జాయిన్ అయిన రోజుల్లో మాకు నేర్పిన అడ్మినిస్ట్రేటర్స్ ఈ విధంగా నేర్పారు. మేము వాళ్ళ దగ్గర నుంచి ఆ మంచి నేర్చుకుని దాన్ని అమలు పరిచాము.
మీరు నేర్చుకున్నారు, వీళ్ళకు కూడా నేర్పినారు అని చెప్తున్నారుగా, నేర్చుకున్నామని చెప్తున్నారు వాళ్ళు.
ఇన్ని రోజులు వాళ్ళకు కూడా నేర్పుతున్నాము, వాళ్ళకు కూడా ఖచ్చితంగా నేర్పుతున్నాము. అంతే అంతే కదా మరి, ఇరవై సంవత్సరాలు అంటే మరి ఆటోమేటిక్గా నేర్చుకుని ఉంటారు కదా.
ఏ అవును, ఎనీహౌ thanks అమ్మా, thank you very much.
అదే. okay, ధన్యవాదాలు.
Thank you అమ్మా. అమ్మ పేరేమి? లక్ష్మి గారు మన కాఫీ ఇచ్చారు. మేడం మీరు కూడా తీసుకోండి. వా ఫ్రెండ్స్, మన ఇంట్లో తాగినట్టే ఉన్నది. చక్కెర రేటు తక్కువ ఉన్నట్టున్నది, కొంచెం ఎక్కువ వేసిండ్రు. డయాబెటిక్ బా పాతికేళ్ళ నుంచి. ఎనీహౌ చాలా చక్కగా అమ్మ మీ కాఫీ చాలా బాగుంది. రామకృష్ణ సెకండ్ ఈ బాబు మా కోసం స్పెషల్గా పెట్టిన వాళ్ళు లేకుంటే మామూలుగా ఇంట్లో ఉంటాయి.
మీకోసం స్పెషల్ లేదు, అందరూ ఎప్పుడు పెట్టినట్టు.
వెరీ గుడ్, అందరు కూడా ఇదే ఇస్తారంట, చాలా బాగుంది. మళ్ళొకసారి కొత్తగూడెం మెయిన్ హాస్పిటల్కి thanks. Okay.